ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్లాస్టిక్ సర్జరీ వ్యాప్తికి స్వర్గీయ డాక్టర్ డీఎల్ఎన్ ప్రసాద్ చేసిన కృషి అభినందనీయమని పలువురు వైద్యులు నివాళులర్పించారు. సంతాప సభలో డాక్టర్ ప్రసాద్ వ్యక్తిత్వాన్ని, గుణగణాల్ని స్మరించుకున్నారు. ఇటీవల మరణించిన తెనాలికి చెందిన ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమా తండ్రి డాక్టర్ డీఎల్ఎన్ ప్రసాద్ సంతాప సభను శుక్రవారం రాత్రి బోస్ రోడ్లోని ఐఎంఏ హాల్లో జరిగింది. డాక్టర్ ప్రసాద్ చిత్రపటానికి వైద్యులు పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. డాక్టర్ ఘంటా నరసింహారావు మాట్లాడారు. ప్లాస్టిక్ సర్జరీలో డాక్టర్ ప్రసాద్ చేసిన కృషి తెలిపారు. డాక్టర్ కొమ్మకాని రమేష్ బాబు మాట్లాడారు. డాక్టర్ ప్రసాద్ నిజాయితీ, నిరాడంబరత, సేవాభావం గురించి బోన్సాయి మొక్కల పెంపకంపై చేసిన కృషిని వివరించారు. Doctor Vemuri Seshagiri Rao, doctor J Hanumantharao తమ ప్రసంగాల్లో డాక్టర్ ప్రసాద్ విశిష్టత తెలియజేశారు. ఐఎంఏ ఉపాధ్యక్షులు డాక్టర్ గవిని రవిశంకర్రావు, ప్రధాన కార్యదర్శి doctor Gutti Koteswara Prasad, doctor JV Subbarao, doctor K Anil Kumar తదితరులు పాల్గొన్నారు.
రోజు మనం ఇక్కడ ఒక మహోన్నత వ్యక్తికి మన అశ్రునివాళులు అర్పించడానికి సమావేశమయ్యాం. ఆయన tenali ప్రాంతం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి పుట్టి డాక్టర్ వృత్తిలో అత్యున్నత స్థాయికి ఎదిగి యాజ్ ఎ డాక్టర్గా కాకుండా తను చాలా సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఆయన డాక్టర్ డీఎల్ఎన్ ప్రసాద్ గారు. అతని ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ.
ఆయన అజాత శత్రువు అనొచ్చు. ఆయనకి ఎవ్వరితో విభేదాలు లేవు. అందరి మంచి కోరుకునేవాడు, అందరికీ అండదండలు అందించేవాడు. మన tenali పట్టణం నుంచి ఎవరైనా వెళ్ళినా సరే మన తెనాలిలో ఆణిముత్యంలా అంటేవాడు. నిజంగా ఒక ఆణిముత్యంలాగా tenali నుంచి వచ్చామంటే ఉస్మానియా మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ అడిగే మాట, నేను ఎన్ఎస్ఈషియాలో అక్కడ వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మాట వాళ్ళు అడిగింది, డిఎల్ఎన్ మీకు తెలుసా? అదే పెద్ద క్వాలిఫికేషన్ మనకి. డిఎల్ఎన్ ప్రసాద్ గారు తెనాలికి అటువంటి గౌరవాన్ని తెచ్చిపెట్టాడు. అదేవిధంగా నేను ఇంకోటి కూడా అనుకుంటాను, దీని ఇంత రాజకీయంగా పైకి రావటంలో వెనకాల డిఎల్ఎన్ గారు అందించిన సహకారం కానీ, తోడ్పాటు కానీ, ఆమెకి ఇచ్చిన మోరల్ సపోర్ట్ కానీ ఎంతో విలువైనది. అందువల్లే ఆమె ప్రశాంతంగా.
tenali ప్రాంతంలో రావికింపాడు గ్రామంలో జన్మించి అత్యున్నత స్థితికి వెళ్ళి ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ సౌత్ ఇండియాలోనే అటువంటి వ్యక్తి మరణించటం చాలా దురదృష్టకరం. అయితే ఆయన జీవితాన్ని ఒకసారి ఆలోచన మనందరం చూస్తే దగ్గరగా చాలా సామాన్యంగా, నిగర్విగా ప్రజలతో, పేషెంట్లతో మమేకమైపోయి ఈ ప్రాంతాన్ని నుంచి ఎవరైనా కానీ ఏ పని మీద వెళ్ళినా మరి వారికి పనిచేయటానికి ఆయన చూపించే ఉత్సాహం నేనే ఒక ఉదాహరణ. 1982లో నేను 81లో గుంటూరు మెడికల్ కాలేజీలో డిగ్రీ పూర్తయిన తర్వాత హౌస్ సర్జెన్సీ చేయడానికి ఉస్మానియాకి అప్లికేషన్ పెట్టుకొని నేను మొట్టమొదటిగా అక్కడ హౌస్మెన్షిప్ చేయడానికి ఎట్లా ఎవరిని సంప్రదించాలని అనుకున్నప్పుడు tenali నుంచి కొంతమంది మన ఇందిర గారి భర్త గారు డీఎల్‌ఎన్ ప్రసాద్ గారు ఉన్నారు, వారిని సంప్రదించమని కోరిన మీదట ఖైరతాబాద్లో క్వార్టర్లో ఉండేవారు. ఆ క్వార్టర్కి వెళ్ళి వారిని నేను ఫలానా నేను ఇట్లా అని నేను ఆయనకు తెలియకపోయినా ఆ రోజులో ఇట్లా పూర్తి చేశానండి గుంటూరు మెడికల్ కాలేజీలో, నేను ఉస్మానియాలో మరి హౌస్మెన్షిప్ చేయాలనుకుంటున్నాను అంటే ఆయన వెంటనే నన్ను డిపార్ట్మెంట్కి వచ్చి కలువు అని చెప్పారు. అదే రోజు నేను ఆయన డిపార్ట్మెంట్లో కలవటం, ఆయన లెంటిన్ మేడం ఉంది, పిఎం లెంటిన్ అని సూపరింటెండెంట్ ఫోన్ చేసి చెప్పి నాకు ఆయన ఆ రోజున మరి హౌస్మెన్షిప్ ఇచ్చారు. హౌస్మెన్షిప్ అయిన తర్వాత కూడా సీనియర్ హౌస్మెన్షిప్ చేయాలని నేను సర్జరీలో అని నేను మళ్ళీ వారినే అడిగాను. వారు ఎల్ భాస్కర్ రెడ్డి, ఎల్బి రెడ్డి అనేవారు ఆ యూనిట్ 3లో నాకు ఆయన పోస్టింగ్ ఇప్పించి 6 నెలలు పూర్తి చేయించారు. ఆ తర్వాత నేను పీజీ.